Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి వ్యక్తులు ఆత్మకథలు అనే టాపిక్ని క్లాస్ ఫైవ్గా అయితే చూసుకుందాము. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ క్లాసెస్లో భాగంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ టాపిక్స్ నుంచి బిట్స్ కవర్ చేస్తున్నారు అనే దాని గురించి ప్రతిరోజు కూడా మనం ఒక క్లాస్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా మనకి డిఎస్సికి previous and practice bits videos చేస్తున్నాను, క్లాసెస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి అమ్మా. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే వ్యక్తులు వారి యొక్క ఆత్మకథలు ఏంటేంటి అనే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
సో ప్రముఖ వ్యక్తుల్లో భాగంగా వారి యొక్క ఆత్మకథలను మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి. ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క ఆత్మకథ వచ్చేసరికి my reminiscences, my reminiscences అనే ఆత్మకథను రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అయితే రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ఆత్మకథ my reminiscences, ఓకేనా. సో నెక్స్ట్ మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ యొక్క ఆత్మకథను మనం చూసుకున్నట్లయితే my experiments with truth అండి. My experiments with truth అనే ఆత్మకథ అనేది మన మహాత్మా గాంధీ గారికి సంబంధించినటువంటిది. నెక్స్ట్ మనం చూసుకుంటే సుభాష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఆత్మకథను మనం చూసుకుంటే an Indian pilgrim, an Indian pilgrim అనే ఆత్మకథ సుభాష్ చంద్రబోస్ గారిది. Next Nelson Mandela, Nelson Mandela యొక్క ఆత్మకథ long walk to freedom, long walk to freedom. Next Dalai Lama, Dalai Lama యొక్క ఆత్మకథ freedom in exile, freedom in exile, ఓకేనా. నెక్స్ట్ విన్స్టన్ చర్చిల్ యొక్క ఆత్మకథ my early life, Winston Churchill యొక్క ఆత్మకథ my early life. Next Sheikh Mujibur Rahman, Sheikh Mujibur Rahman యొక్క ఆత్మకథ friends of poes, friends of poes అనేది ముజ్ షేక్ ముజిబుర్ రహమాన్ యొక్క ఆత్మకథ, ఓకేనా. నెక్స్ట్ మనం చూసుకుంటే సలీం అలీ, సలీం అలీ యొక్క ఆత్మకథ the fall of sparrow, the fall of sparrow. Next P V Narasimha Rao గారి యొక్క ఆత్మకథ the insider, the inside అనే సైడర్ అనే ఆత్మకథ పివి నరసింహారావు గారిది. నెక్స్ట్ నిరాద్ సి చౌదరి గారి యొక్క ఆత్మకథను మనం చూసుకున్నట్లయితే autobiography of unseen Indian, autobiography of unseen Indian అనేది నిరాద్ సి చౌదరి గారి ఆత్మకథ అండి. నెక్స్ట్ మనం చూసుకుంటే ఆయూబ్ ఖాన్, Ayub Khan గారి ఆత్మకథ చూసుకుంటే Friends Not Masters, Friends Not Masters ఆత్మకథ ఆయూబ్ ఖాన్ గారిది. నెక్స్ట్ ఆర్కే నారాయణ్, ఆర్కే నారాయణ్ యొక్క ఆత్మకథ my days, my days అనే ఆత్మకథ అనేది ఆర్కే నారాయణ్ గారిది. నెక్స్ట్ మనం చూసుకుంటే హరివంశరాయ్ బచ్చన్, హరివంశరాయ్ బచ్చన్ యొక్క ఆత్మకథ In the Afternoon of Time, In the Afternoon of Time అనేది హరివంశరాయ్ బచ్చన్ యొక్క ఆత్మకథ. నెక్స్ట్ మనం చూసుకుంటే బెనజీర్ భుట్టో, బెనజీర్ భుట్టో యొక్క ఆత్మకథ డాటర్ ఆఫ్ the east. ఈ డాటర్ ఆఫ్ the east అనే ఆత్మకథ మనకి బెనజీర్ భుట్టో గారిది. నెక్స్ట్ సతీష్ గుజ్రాల్, సతీష్ గుజ్రాల్ యొక్క ఆత్మకథ వచ్చేసరికి My Music My Love, My Music My Love అనేది సతీష్ గుజ్రాల్ యొక్క ఆత్మకథ. నెక్స్ట్ కిరణ్ బేడి, కిరణ్ బేడి యొక్క ఆత్మకథ I dare, I dare అనేది కిరణ్ బేడి యొక్క ఆత్మకథ. నెక్స్ట్ మనం చూసుకుంటే బీడీ జెట్టి, బీ బీడీ జెట్టి గారి యొక్క ఆత్మకథ I am my own model, I am my own model అనేది బీడీ జెట్టి యొక్క ఆత్మకథ అండి. నెక్స్ట్ ఇందిరా గోస్వామి, ఇందిరా గోస్వామి యొక్క ఆత్మకథను మనం చూసుకుంటే అధా లిఖా దస్తావేజ్, అధా లిఖా దస్తావేజ్. నెక్స్ట్ యామిని కృష్ణమూర్తి, యామిని కృష్ణమూర్తి యొక్క ఆత్మకథను చూసుకున్నట్లయితే Fashion of Dance, a Fashion of Dance అనేది యామిని కృష్ణమూర్తి యొక్క ఆత్మకథ అండి. నెక్స్ట్ మొరార్జీ దేశాయ్, మొరార్జీ దేశాయ్ యొక్క ఆత్మకథ చూసుకుంటే The Story of My Life, The Story of My Life అనేది మొరార్జీ దేశాయ్ యొక్క ఆత్మకథ. నెక్స్ట్ పండిట్ రవిశంకర్, పండిట్ రవిశంకర్ యొక్క ఆత్మకథ My Music My Life, My Music My Life అనేది పండిట్ రవిశంకర్. ఇక్కడ చూడండి, Satish Gujral My Music My Love, ఇక్కడ Pandit Ravishankar My Music My Life. ఓకేనా? నెక్స్ట్ మృణాల్ సేన్, ఈ మృణాల్ సేన్ గారి యొక్క ఆత్మకథను మనం చూసుకుంటే Always Being Born, Always Being Born. Next Amrita Pritam యొక్క ఆత్మకథ రషీదీ టికెట్, రషీదీ టికెట్ అనేది అమృతా ప్రీతం యొక్క ఆత్మకథ అండి. Next William Butler Yeats, William Butler Yeats అనేది ఆటోబయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ అనేది విలియం బట్లర్ ఈట్స్ యొక్క ఆత్మకథ. నెక్స్ట్ పూలన్ దేవి, పూలన్ దేవి యొక్క ఆత్మకథ I Phoolan Devi, I Phoolan Devi అనేది పూలన్ దేవి యొక్క ఆత్మకథ అండి. నెక్స్ట్ మనం చూసుకుంటే Henry David Thoreau, Henry David Thoreau Walden యొక్క ఆత్మకథ. Next Helen Keller, Helen Keller యొక్క ఆత్మకథ The Story of My Life అండి, The Story of My Life. So guys, ఈ విధంగా అయితే మనకి ప్రముఖ వ్యక్తులు వారి యొక్క ఆత్మకథలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ల రూపంలో అయితే అవైలబుల్గా ఉంచుతాను, చక్కగా చూడండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అనేవి నేను ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.